మహానేత స్వర్గీయ ఎన్టీఆర్ ఆత్మీయ ఆశీర్వాదాలతో చంద్రబాబు నాయకత్వంలో యువనేత మంత్రి లోకేష్ ప్రేరణతో తెలుగుదేశం పార్టీని గ్రామస్థాయి నుంచి బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లడంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు కీలక పాత్ర పోషించాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పిలుపునిచ్చారు. కోవూరు నియోజకవర్గం కేంద్రంలోని రుక్మిణి కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ గ్రామ, మండల, యూనిట్, క్లస్టర్, బూత్ కమిటీల కన్వీనర్లు మరియు పార్టీ అనుబంధ విభాగాలలో పదవులు పొందిన నాయకులచే ఆమె ప్రమాణ స్వీకారం చేయించారు. పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మరియు స్థానిక నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పతాకాన్ని ఆవిష్కరించారు. ప్రత్యేకంగా రూపొందించిన టీడీపీ కేక్ కట్ను చేశారు. ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. నియోజకవర్గ చరిత్రలో 1200 మంది టీడీపీ నేతలు ప్రమాణ స్వీకారం చేయటం అనేది ఇది ఒక గొప్ప చారిత్రాత్మక ఘట్టమని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, అబ్దుల్ అజీజ్ మాట్లాడారు. క్రమంలో నియోజకవర్గ పరిశీలకులు బేరి పుల్లారెడ్డి, టీడీపీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, పెన్నాడెల్ చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, జొన్నవాడ ఆలయ chairman Tirumuru Sudhakar Reddy, Buchireddypalem municipal chairman Morla Supraja, senior నాయకులు శేఖర్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, ఎంపీపీ తుమ్మల పార్వతి, కోవూరు సర్పంచ్ యాకశ్రీ విజయ, అధ్యక్షులు, మండల నేతలు, నియోజకవర్గ నేతలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సందర్భంగా నూతన పదవులు స్వీకరించిన వారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఆత్మీయ సన్మానం నిర్వహించారు.
వెంకటేశ్వర నాయుడు గారు.
గోకుల్ రెడ్డి గారు, మీరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పన్నెబోయిన చెంచుకి. ఇప్పుడు పార్టీ సీనియర్ నాయకులు
సన్మానం చేసుకోవడం జరిగింది. అలాగే 83 నుంచి పార్టీని కనిపెట్టుకొని వాళ్ళ భుజాల పైన మోస్తున్న సీనియర్ నాయకులకి సన్మానం చేసుకోవడం జరిగింది. ఇదే రకంగా ప్రతి నాయకులు ఎదగాలని, పార్టీకి అండగా నిలబడాలని, పార్టీ తప్పకుండా మిమ్మల్ని అందరినీ గుర్తిస్తుందని చెప్పి తగిన పదవులు అన్నీ వస్తాయి. కాకపోతే ఓర్పుగా ఉండాలి అందరూ. కాబట్టి మీరందరూ కూడా పార్టీకి అండగా ఉండాలని, ఏ సమస్య ఉన్నా నా దగ్గర రావాలని మరీ మరీ చెప్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కింద భోజనాలు అరేంజ్ చేసి ఉన్నాయి. అందరూ ఎవరైనా కూడా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోను. ఇది నేను ఎప్పుడూ మీకు చెప్తూనే ఉన్నాను. ఏ కార్యకర్తకైనా ఎటువంటి కష్టం వచ్చినా నేను మీకు అండగా ఉంటానని చెప్పి మరీ తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీరు కూడా మీ గ్రామాల్లో అండగా నిలబడి వాళ్ళ సమస్యలను తీర్చే విధంగా నా దగ్గరికి ఎటువంటి సమస్యలున్నా తీసుకొని మీరు రావచ్చు అని చెప్పి నేను చెప్తున్నాను. గ్రామ పార్టీ అధ్యక్షులకి ఈ రోజు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు నా దగ్గరికి రావాలంటే మీకు నాకు మధ్యలో ఇంకొక నాయకుడు అవసరం లేదు. నేరుగా నా దగ్గరికి రాండి. నేరుగా ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ నేరుగా నా దగ్గరికి వచ్చి మీ సమస్యలు తీర్చుకోవచ్చు. కాబట్టి ఈరోజు మనం ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. దీన్ని మనం లోకేష్ బాబు మనకి ఏ రకంగా అయితే దిశానిర్దేశాలు మనకి ఇచ్చారో ఆ రకంగా మనం వారానికి ఒక రోజు తప్పకుండా గ్రీవెన్స్ డే కూడా జరుపుకోబోతున్నాం రాబోయే రోజుల్లో. కాబట్టి ఎటువంటి సమస్యలున్నా మనం తీర్చుకుంటాం. సంక్షోభం నుంచి సంక్షేమం వైపు తీసుకెళ్తున్న మన నాయకులకి మనం అండగా ఉండాలని చెప్పి కూడా ఈరోజు మనం ప్రమాణం చేయడం జరిగింది. తప్పకుండా పార్టీ కోసం మీ టైం వారంలో ఒక్క రోజన్నా వెచ్చించి పార్టీని ఇంకా ప్రతిష్టతో ఇంకా పెంచి కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీకి తిరుగు లేదు అని చెప్పి ఈ కార్యకర్తలందరూ కూడా చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. మనం ఈరోజు మన పార్టీ మండల పార్టీ అధ్యక్షుడికి వాళ్ళకి కొంచెం సన్మానం చేసుకుంటాం, కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి. ప్రజల కోసం స్థాపించిన, పేద ప్రజల కోసం స్థాపించిన ఇటువంటి పార్టీని పార్టీ పగ్గాల్ని ముందుకి పట్టుకొని ముందుకు తీసుకెళ్లాలంటే అది చాలా కష్టతరమైన పని. కానీ మన నాయకులు ఈ రోజుకి ఇంతమంది తెలుగుదేశం పార్టీలో ఇంత బలం ఉంది, ప్రతి కార్యకర్త నేను తెలుగుదేశం అని చెప్పి గొప్పగా చెప్పుకుంటూ జెండా భుజాన్ని వేసుకొని వాళ్ళు అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా పార్టీని కాపాడగలిగారంటే ఆ పార్టీకి ఉన్న ప్రతిష్టత ఎంతదో మీరందరూ గుర్తించగలరని చెప్పి జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. ఇది నామమాత్రానికి ప్రమాణం కాదు. భగవంతుడు చాలా మంది ఉంటారు, కానీ మనల్ని నాయకులుగా ఎన్నుకున్నారు. మన ఊర్లో, మన గ్రామంలో, మన కాన్స్టిట్యుయెన్సీలో ప్రజలకి సేవ చేసే ఒక అధికారం ఈ ప్రభుత్వం మనకిస్తుంది. ఈ అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా బాధ్యతగా మనం చేయబోయే ఈ యొక్క ప్రమాణం. కాబట్టి మనస్సాక్షిగా చేయండి. ఏం చేసినా మనస్సాక్షిగా చేయాలి. సో స్టార్ట్ చేస్తాం.
అదేవిధంగా ఎస్సీసీఎల్ మండల పార్టీ నాయకులందరినీ కూడా వేదిక మీదకు ఆహ్వానిస్తూ ఉన్నాం. అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, అదేవిధంగా ఎన్టీఆర్ అభిమానులకి, పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ గారికి పూలమాలతో మొదటిగా సత్కరించడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుల చేతుల మీదుగా కార్యక్రమాన్ని కొనసాగించుకోవడం జరుగుతుంది.